To Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 2 ఎకరాల 50 సెంట్లో డెవలప్మెంట్ చేసిన వెంచర్ చూపిస్తున్నానండి. ఇది మొత్తం 2 ఎకరాల 50 సెంట్లు. ప్రజెంట్ అయితే ఎకరం 50 సెంట్లు డెవలప్మెంట్ చేశారు. అది మిగతా ఎకరం కూడా డెవలప్మెంట్ చేస్తారండి త్వరలోనే. ఈ 2 ఎకరాల 50 సెంట్లలో మీకు ఏదైతే ప్లాటింగ్ డివైడ్ చేశారో ఈ ప్లాటింగ్ ఏరియాలో మనకి అతి తక్కువ కాస్ట్లో ఓపెన్ ప్లాట్లు అయితే మీకు చూపిస్తున్నానండి. ఇది ఆల్రెడీ తార్ రోడ్డుకి ఆనుకున్నటువంటి వెంచరు మీరు చూస్తున్నారు. ఇదంతా కూడా తార్ రోడ్డేనండి. తార్ రోడ్డుకి ఆనుకున్నటువంటి వెంచర్ అండి. దీంట్లో ఫెసిలిటీస్ వచ్చేసి మనకి ఈ వెంచర్ వాళ్ళు ఇచ్చేయి చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరుగుతుంది, 30 అడుగుల రోడ్లు ఇవ్వటం జరుగుతుంది, ఎవెన్యూ ప్లాంటేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ కరెంటు కూడా ఉందండి. మనకేదైతే డెవలప్మెంట్ ఛార్జెస్ ఫీజు కిందగా నాలా కన్వర్షన్ ఇప్పుడు ప్రజెంట్ లేదు కాబట్టి డెవలప్మెంట్ ఛార్జెస్ కూడా ఫీజు కట్టి వీళ్ళు ఇస్తారండి. ఇక్కడ ప్లాటింగ్ ఏరియా వచ్చేసి మనకి 100 గజాల నుండి ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. 100 గజాలు, 120 గజాలు, 150 గజాలు, 200 గజాల వరకు కూడా మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. East west, south facing, north facing కూడా ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇది వీళ్ళు ప్రజెంట్ ఆఫర్ కిందగా 100 గజాలు వచ్చేసి 6 లక్షల రూపాయలు పెట్టడం జరిగిందండి. ప్రజెంట్ ఆఫర్ కిందగా వీళ్ళు రోడ్స్ ఫామ్ చేసిన తర్వాత కొంచెం రేటు కూడా ఇంక్రీజ్ చేస్తారు. ఆల్రెడీ ప్రజెంట్ ఆఫర్ కింద పెట్టారు కాబట్టి దాదాపు ఒక 40% ప్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఇది ఏరియా వచ్చేసి మనకి మీకు ఈ వెంచరు, ఇలాంటి వెంచర్ మళ్ళీ మళ్ళీ మీకు చూపించలేనేమో, ఎందుకంటే ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి తిరువూరుకి వెళ్ళేటప్పుడు ఏదైతే అంటే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే అంటారు దీన్ని. విజయవాడ నుండి ఇబ్రహీంపట్నం, మైలవరం దాటిన తర్వాత ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఈరోజు మీకు వెంచర్ చూపిస్తున్నానండి. మైలవరం నుండి ఒక 2.5 కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగే మనకి ఏదైతే ఈ ప్లాట్స్ దగ్గరుండి ఓఆర్ఆర్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. మైలవరం అంటే మనకి ఓఆర్ఆర్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్, మైలవరానికి 2.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి.
ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి రేట్ అయితే ఇంక్రీజ్ అయిద్దండి. ఎందుకంటే నేషనల్ హైవేకి వాక్బుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. రేపొద్దున నేషనల్ హైవే కూడా ఎక్స్టెన్షన్ ప్రపోజల్ ఉందండి. అది ప్రజెంట్ మనకి ఏదైతే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉందో, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఎక్స్టెన్షన్ కూడా చేస్తారు. ఎక్స్టెన్షన్ చేస్తే ఇంకా నియరెస్ట్గా ఉంటుందండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ను ప్రోత్సహించండి. Thank you, thank you very much.